విశాఖ నార్త్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు నామినేషన్ వేశారు. వైభవ్ వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం భారీ ర్యాలీగా నిర్వహించారు. భారీ ర్యాలీలో కేకే రాజు అభిమానులు, కార్యకర్తలు బైక్లు, కార్లతో ర్యాలీలో హోరెత్తించారు. కేకే రాజు నామినేషన్ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి పాల్గొన్నారు. వైవి సుబ్బారెడ్డి చేతుల మీదుగా తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు కేకే రాజు.
మందికి ఉపాధి కల్పించే విధంగా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాం. 435 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశాం. 7 హాస్పిటల్స్ నిర్మాణం చేశాం. 50 కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేశాం. ప్రతి స్కూల్ని కూడా రెనోవేట్ చేశాం. 4 స్కూల్స్ని స్మార్ట్ సిటీ స్కూల్స్గా అభివృద్ధి చేశాం. ఈరోజు మా కార్పొరేటర్స్ కావచ్చు, మా నాయకులు కావచ్చు, ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఈరోజు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ఈరోజు పార్టీలకు అతీతంగా కూడా మేము సేవ చేసాం మా నాయకుని ఆదర్శంగా తీసుకుని. కాబట్టి తప్పకుండా మేము పాజిటివ్ ఓటుతో మేము మంచి చేస్తే, మా వల్ల మంచి జరిగింది అనిపిస్తే, మేము నిజాయితీగా నిష్పక్షపాతంగా ప్రజలకి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ అందించామనిపిస్తే మాకు ఓటు వేయమని ఈరోజు మేము ఎన్నికలకు వెళ్తున్నాం. కానీ మీరు చేసింది ఏమీ చెప్పలేక, చేయబోయేది కూడా చెప్పలేని పరిస్థితుల్లో, చేసింది చెప్పలేరు, చేయబోయేది కూడా చెప్పలేని పరిస్థితుల్లో, దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ కూటమి నాయకులు ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. మేము మళ్ళీ మళ్ళీ మీకు మాటిస్తాం, మాకున్న ప్రతి అవకాశాన్ని కూడా, అధికారాన్ని కూడా ప్రజా ప్రయోజనం కోసం, ప్రజల శ్రేయస్సు కోసం వెచ్చిస్తామని మేము మాటిస్తూ ఉన్నాం. మళ్ళీ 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 చెప్తూ ఉన్నాం, ఎవరైతే విశాఖపట్నంలో ఉండి విశాఖపట్నానికి పొట్టకూటి కోసం వచ్చి కాంట్రాక్టర్ల ద్వారా, వ్యాపారుల ద్వారా వందలాది కోట్ల రూపాయలు సంపాదించుకుని ఉత్తరాంధ్ర తల్లి పాలు తాగి రొమ్ము గుద్దిన సందంగా ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి కోసం, ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధిని ఆటంకం కలిగిస్తున్న చంద్రబాబు నాయుడు తొత్తులుగా మారి ఉత్తరాంధ్ర ప్రాంత మహిళలపైన, ఉత్తరాంధ్ర ప్రాంతంలోని నిరుద్యోగ యువతి యువకులపైన దాడులు చేసి రౌడీలుగా, ఎందుకంటే ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంతం కోసం ప్రొటెస్ట్ చేస్తే, పరిపాలనా రాజధాని కోసం ప్రొటెస్ట్ చేస్తే వాళ్ళని రౌడీలుగా, గుండాలుగా చిత్రీకరిస్తారా? అంటే ఉత్తరాంధ్ర ప్రాంతంలో నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా వారి ఉపాధి కోసం అడిగితే వారు రౌడీలుగా, గుండాలుగా మీరు కనపడుతున్నారా? ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న అక్క చెల్లెములు ప్రొటెస్ట్ చేసి మా పరిపాలనా రాజధానికి, మా ప్రాంత అభివృద్ధికి మీరు న్యాయం చేయమని అడిగితే వారు తాగుబోతులుగా కనిపిస్తున్నారా? ఇది నాపై పోటీ చేసే అభ్యర్థి యొక్క విజ్ఞత, విచక్షణ కోల్పోయి రోజు అతను మాట్లాడుతున్నాడు. కాబట్టి ఎప్పటికైనా మేము ఎప్పుడైనా సరే హోందాతో న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా ఎలాంటి యుద్ధానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. అంతేకాక అవాకులు చవాకులు మాడితే ప్రజలు మీకు చెంప పెట్టు లాంటి తీర్పు ఇవ్వబోతున్నారు.